కేంద్ర ప్రభుత్వం అధిక ధరలు, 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 అధిక ధరలు.
ఓకే.
భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి నిత్యావసర ధరలను తగ్గించి సామాన్య ప్రజలకి అనుకూలంగా ధరలు తగ్గించి వాళ్ళకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ఆరో తేదీ వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ చిత్తూరు నియోజకవర్గంలో కూడా మండల కార్యాలయం ముందు కూడా ఈ నిరసన తెలియజేస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటి అడుగుతున్నాం, ఈ యొక్క నిత్యావసర ధరల్ని తగ్గించలేని మోడీ ప్రభుత్వం గద్దె దిగాలనేసి కూడా ఈ సందర్భంలో మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నికల్లో అధికారంలో రాకముందు ఎన్నికలకు ఎన్నికల్లో ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారు. నిత్యావసర ధరలు తగ్గిస్తాం, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం, కానీ వ్యవస్థని పటిష్టం చేస్తాననేసి వాగ్దానం అనేక వాగ్దానాలు ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రోజు రోజుకి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా ఆకాశం అంటా ఉంది. సామాన్య ప్రజలు బజారుకి వెళ్ళి పని లేని పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నారంటే చింతపండు రేటు పెరిగింది. మొత్తం దీనికి తోడుగా పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగింది. డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు పెరిగితే సామాన్య ప్రజలకు ఏమని కూడా మీరు అనుకోవచ్చు. కానీ డీజిల్ ధరలు పెరిగేదాని వల్ల ఈ రోజు మనకు వస్తున్నటువంటి నిత్యావసర బియ్యం రావాలన్నా లారీలో రావాలా, బట్టలు రావాలన్నా లారీలో రావాలా, ఏ వస్తువు రావాలన్నా ప్రజలకు ఏ వస్తువు రావాలన్నా కూడా లారీలో రావాల్సిందే, ట్రాన్స్పోర్ట్ రావాల్సిందే. ఈ ట్రాన్స్పోర్ట్ ధర ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్ గా ఈ యొక్క కూరగాయల ధరలు కానీ నిత్యావసర ధరలు కూడా పెరుగుతా పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ధరలు తగ్గించాలనేసి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెండు నిత్యావసర ధరలు తగ్గించ కాకుండా ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టం చేయాలా. ఈ ప్రభుత్వ చౌక దుకాణాల్లో కేరళ రాష్ట్రంలో ఉన్నట్టు విధంగా ఈ కేరళ రాష్ట్రంలో పద్నాలుగు వస్తువులు స్టోర్లో ప్రజలకు అందిస్తున్నారు, సరఫరా చేస్తున్నారు. కానీ ఇక్కడ బియ్యం ఇస్తే పప్పు ఇరు, పప్పు ఇస్తే బియ్యం ఇరు, మూడు చక్కెర ఇస్తే చక్కెర ఉండరు. కాబట్టి మొత్తం కూడా పద్నాలుగు వస్తువులు కూడా ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థలు చౌక దుకాణంలో ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అర్హత గల వారికి కులాలతో లేకుండా, మతాలతో పని లేకుండా, రాజకీయ పార్టీలతో పని లేకుండా, వాళ్ళు ఎస్సీనా బీసీనా ఓసీనా కాకుండా అర్హత గల ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలా. అర్హత గల వారికి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు రెండు సెంట్లు ఇచ్చి ప్రభుత్వమే నిర్మించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దీనిపైన ఆరో తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా సిపిఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన ధర్నాల కార్యక్రమం జరుగుతోంది. ఆరో తేదీ జరుగుతున్నటువంటి కలెక్టర్ కార్యాలయం దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వెంటనే మోడీ ప్రభుత్వం ధరలు తగ్గించకుండా ఉంటే భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తానని కూడా ప్రజల తరఫున మీడియా ద్వారా ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.